తెలంగాణ నూతన గవర్నర్గా నియమితులైన జిష్ణుదేవ్ వర్మ గారికి శంషాబాద్ విమానాశ్రయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఘన స్వాగతం పలికారు. సీఎంతో పాటు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి, డీజీపీ జితేందర్, త్రివిధ దళాల అధికారులు, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు అర్కార వేణుగోపాలరావు, ఇతర ఉన్నతాధికారులు కూడా స్వాగతం పలికిన వారిలో ఉన్నారు. ఈ సందర్భంగా నూతన గవర్నర్ సాయుధ దళాల గౌరవ వందనం స్వీకరించారు. తెలంగాణ నూతన గవర్నర్గా నియమితులైన జిష్ణుదేవ్ వర్మ గారికి శంషాబాద్ విమానాశ్రయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఘన స్వాగతం పలికారు. సీఎంతో పాటు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి, డీజీపీ జితేందర్, త్రివిధ దళాల అధికారులు, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు అర్కార వేణుగోపాలరావు, ఇతర ఉన్నతాధికారులు కూడా స్వాగతం పలికిన వారిలో ఉన్నారు. ఈ సందర్భంగా నూతన గవర్నర్ సాయుధ దళాల గౌరవ వందనం స్వీకరించారు.